మళ్ళీ రేపటి ఎప్పుడు రేపు ఏ పెడతా నాకే తెలీదు ఏ పందానికి వెళ్తాను.
సాయి కుమార్ రెడ్డి గారిని ఈ జత యజమానికి
రేపంటే రేపు కాదు వల్ల ఇంకా
మెమోటో అందజేసి
ఇదే నేనే ఓనరు అని నేనే ఓనరుని నేనే ఓనరు నేనే అని నేనే.
యువకులు ఉత్సాహవంతులు జత యజమాని ముందుకు రావాలండి. సాయి కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా
6,000 ఇప్పుడు ఇప్పుడు 70-80 మంది వస్తుంటారు.
ఇప్పుడు ఎంతమంది చూస్తున్నారు?
ఇది సెకండ్ ఛానల్, ఫస్ట్ ఛానల్లో 25,000 ఉన్నారు.
అన్న మీకు నెలకు వస్తాయి డబ్బులు?
నేను జాబ్ చేస్తా, ఇది టైం పాస్.
ఏంది ఎక్కడున్నారా? సబ్స్క్రైబ్.
గౌరవనీయులు ఉత్సాహవంతులు జట్టి సాయి కుమార్ గారు,
మరే బండి కాడ ఉన్నామని చెప్పు. ఆ బండి కాడ కాదు, ఏరే బండి ఉంది చూడు.
జట్టి సాయి కుమార్ గారి చేతుల మీదుగా ఈ జత యజమాన్ని గౌరవంగా శాల్వాతో సత్కరించి మెమోంటో అందజేయవలసిందిగా జట్టి సాయి కుమార్ గారిని గౌరవంగా ఆహ్వానిస్తున్నాము. రావాలండి, శాల్వా తీసుకోవాలి.
ఎక్కడ వాళ్ళ
యువకులు ఉత్సాహవంతులు జట్టి సాయి కుమార్ గారు వారి చేతుల మీదుగా ఈ జత యజమాని గౌరవంగా సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
తొక్కు పెట్టి పట్టుకుంటూ ఉంటాడు. వెళ్దామాటు
ముందు ముందు నిర్వహించినటువంటి కార్యక్రమాల్లో కూడా మేము మా వంతు భాగస్వాములై సహాయ సహకారం అందిస్తామని జట్టి సాయి కుమార్ గారు ముందుకు రావడం జరిగింది. వారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు.
ఇదే మెగా
జట్టి సాయి కుమార్ గారి చేతుల మీదుగా ఈ జత యజమాని గౌరవంగా సత్కరించి జ్ఞాపికను మెమోంటో అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రైతు బిడ్డ సింగినేని చంద్రశేఖర్ గారు అందజేస్తున్నటువంటి మెమోంటోను అందజేయవలసిందిగా జట్టి సాయి కుమార్ గారిని ఆహ్వానిస్తున్నాము. తీసుకోవాలి.
2 నిమిషాలే రా అంటే
కానీ ఆలస్యమైపోతుంది ఎంతసేపా?
హలో,
చాలా జతలు ఉన్నాయి ఇంకా.
రేపు రాను నేను.
8-9 గంటల వరకు పోటీలు పూర్తవ్వాలి.
తాగింది ఒకటి ఆ ఏడు కట్టేసారు భయపడి ఇంకాలు కనపడకుండా గుంపులో ఉంది.
జత యజమాని ఎవరయ్యా?
ఎగతాళి చేస్తున్నారేమో
మెమంటో తీసుకోండి రండి. జట్టి సాయి కుమార్ గారి చేతుల మీదుగా
లోపల లెక్క పెడతారు.
జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మరి ప్రదర్శన కార్యక్రమాన్ని గుర్తింపుగా మెమంటో అందజేస్తున్న జట్టి సాయి కుమార్ గారు ఒక్కసారి కరోనా చప్పట్లు పెట్టారు. కార్యక్రమం కూడా
ఒళ్ళే కదంటున్నా దూరం నాడు కొన్ని పక్క చిక్కుపోయి ఉంటాయి అటు చదువుకున్నా.
ఏయ్ దిగు, తాడు దిగు, తగ్గింది.
ఆరు పళ్ళ విభాగం, 12 పళ్ళ విభాగం. అయ్యో అయ్యో కూర్చో, నుంచో. నీకు చిన్నపిల్లడు నీకు గాని రాదు, నుంచోవాలా. అక్క చూడు, అక్క బాబు నుంచో నువ్వు కూడా. ఏం కాని అట్లా ఫోన్లో యూట్యూబ్లో కొట్టి వచ్చింది.
అమ్మారెడ్డి
ఇంటికి పోయి చూసుకోవచ్చు ఇమ్మీడియట్లీ.
అబ్బాయి మా స్పీడ్కి వెళ్తున్నాయా? మరి పక్క పోవాలి, మీరు పక్క పోవాలా? ఎదుర్కొన్న వాళ్ళు కూడా పక్క పోవాలా? ఎంపైర్ గారు మంచి లైన్ లో ఉన్నాడు, మీరు పక్క పోవాలా?
శ్రీ నాగారమ్మ తల్లి ఆశీస్సులతో కన్నబోయిన నేహశ్రీ యాదవ్ గారు కొత్తపట్నం వారి జత 7వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. 8వ నంబర్ బయలుదేరి రావాలి. ఈతముక్కల జ్వాలాముఖి అమ్మవారి ఆశీస్సులతో కొల్లిపర వెంకటేశ్వర గారు వజ్రెడ్డిపాలెం కొత్తపట్నం మండలం ప్రకాశం జిల్లా బయలుదేరి రావాలి. వజ్రెడ్డిపాలెం జత బయలుదేరి.
పక్క పోవాలి మీరు. ఏమైనా జరిగితే బాధ్యత మాదేం కాదు, మళ్ళీ చెప్తున్నాం మళ్ళీ.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నేహశ్రీ యాదవ్ గారు కొత్తపట్నం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా?
కొల్లిపర వజ్జిరెడ్డిపాలెం రావాలి. ఆ తదుపరి వెంటనే శ్రీ లలితా పరమేశ్వరి సమేత రామకోటేశ్వర స్వామి ఆశీస్సులతో సివిఆర్ మెమోరియల్ చెంపూరి ఉషారాణి గారు సోపిరాల. మైక్ క్లారిటీ రావాలండి, మైక్ క్లారిటీ రావాలి. సోపిరాల కానిస్టేబుల్ గా జత రెడీగా ఉండాలి. 8వ తర్వాత 9వ జతగా 7వ జత పోటీలో ఉన్నాయి. 8వ జత బయలుదేరి రావాలి. సంగపైన నేహశ్రీ యాదవ్ గారు కొత్త పట్ట. ఆహా అబ్బో ఆహా జనాల్లో సందడి రావాలి చప్పట్లతో ఏళ్ళతో. వంట మాస్టర్ బాలాజీ గారు ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో ఏలాట. ఆహా రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కొల్లిపర వెంకటేశ్వర్లు గారు వజ్జిరెడ్డిపాలెం మా జత రావాలి.
పక్క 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 పండి, మంచి స్పీడ్ వచ్చింది.
ఆహా ఆహా తొక్కు బొమ్మారెడ్డి. ఆహా ఈత మొక్కల జ్వాలాముఖి అమ్మవారి ఆశీస్సులతో కొల్లిపర వెంకటేశ్వర్లు గారు వజ్జిరెడ్డిపాలెం జత రావాలి. కానివ్వండి, వచ్చారా? వజ్జిరెడ్డిపాలెం బయలుదేరి రావాలి, ఆలస్యం అయిపోతుంది, చాలా జతలు ఉన్నాయి. ఆఖరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు, బ్రహ్మాండమైన జతలు. ఆహా ఆహా మన ఒంగోలు గిత్తలనే యూట్యూబ్ ఛానల్లో లైవ్ వస్తుంది. మీరు ఎక్కడున్నా ఎప్పుడైనా సరే తెలుసుకోవచ్చు.
బయటికి పోవాలి మీరు. మా చిన్న
శ్రీ నాగారమ్మ తల్లి ఆశీస్సులతో సన్నపల్లి శ్రీ యాదవ్ గారు కొత్తపట్నం పోటీలో ఉన్నాయి.
అల్లు
ఆహా
అల్లు రాబోతు పక్క పోవాలంట. బాయ్ పక్క పోవాలి మీరు.
కందిపోయిన పోతుంది,
అల్లూరు రాబోతు అంట.
కందిపోయింది.
అల్లూరు ముసిళ్ళైతే
ఇగో వాళ్ళు ముందు పోయే వాళ్ళు ఇద్దరు.
మూడవ రౌండ్ 9 వందల దూరాన్ని 4 నిమిషముల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వాళ్ళు పిలుస్తున్నారు, వాళ్ళు పిలుస్తున్నారు. రాయా వెనక్కి రాయా, బయటికి రావాలి. 5 నిమిషములున్నది సమయం, 5 నిమిషములున్నది. జత రావాలండి, వచ్చారా? 4 నిమిషములున్నది సమయం, 4 నిమిషములున్నది. ఆహా, కొత్త మాజీ శివయ్య గారు, శివయ్య గారు, కొత్త మాజీ శివయ్య గారు,
బాయ్ అవుటర్స్ కమిటీ వాళ్ళు ఉండాలా, ఎవరిని బయట రానివద్దు లోపలికి.
కొల్లిపల్లి వెంకటేశ్వర గారు, వజ్రెడ్డిపాలెం వారి జత రావాలి. అటు చివరన ఇటు చివరన ముగ్గుపోవాలి. 3 నిమిషములున్నది సమయం, 3 నిమిషములున్నది. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి.
ఆ మైక్ ఆపండి అయ్యా, ఆ మైకు.
మళ్ళీ ఎత్తుకున్నాయా? అల్లూరు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో ఈ ఎద్దల పోటీలు జరుగుతున్నాయి. ఇది గమనించి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. లేపో లేపో డీజా డీజా
సన్నిపోయిన నేహశ్రీ యాదవ్ గారు కొత్తపట్నం వారి జత 7వ జతగా పోటీలో ఉన్నాయి. మొత్తం 19 జతలు, 20 జతలు రావట్లేదు తెలియజేశారు. మొత్తం 19 జతలు. 2 నిమిషములున్నది సమయం, 2 నిమిషములున్నది. ఆహా
కేకా
ఈత ముక్కల జ్వాల ముఖ్య అమ్మవారి ఆశీస్సులతో కొల్లిపొర్ర వెంకటేశ్వర గారు వజ్జిరెడ్డిపాలెం బయలుదేరి రావాలి జత.
బాబాయ్ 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 అడ్డం లేదు, బయటకు వచ్చి మాట్లాడుతాం. తాడులు బయటికి
ఆహా ఆ కర్రలో పాకని మీరు లైట్లు పడిపోతాయి, లైట్లు జాగ్రత్త.
బయటికి రా.
అవునండి, కర్రలు పట్టుకోవద్దు, తాత్కాలికంగా కట్టారు, లైట్లు కింద పడిపోతాయి. ఒక్క నిమిషం ఉంది సమయం, ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
మీరు పక్క వాళ్ళారా? ఎమ్మా స్పీడ్లో ఉన్నాయి ఎద్దులు.
5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. టైగర్ 30 సెకండ్లు ఉన్నది, కర్ర 30 సెకండ్లు ఉన్నది. కర్రతీసురా.
ఎందుకు చెప్పింది
వచ్చిరెడ్డిపాలెం వచ్చారా? వచ్చిరెడ్డిపాలెం
హలో, దాసరి కొండే గారు లైన్ లో ఉండాలి కర్ర పెట్టడానికి.
సమయం పూర్తవున్నది.
హలో,
8వ రావాలి.
హలో, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మన అల్లూరు గ్రామంలో మన దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో జరుగుతున్నాయి. దాదాపు 20 టీములు వచ్చున్నాయి. ఈ కార్యక్రమాన్ని సహకరించి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈ నాగారమ్మ తల్లి ఆశీస్సుతో నన్నెబోయిన నేహశ్రీ గారు ఉన్నారు. కొత్తపట్నం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 1519 అడుగుల 7 అంగుళములు. 1519 అడుగుల 7 అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. మొత్తం 8 బహుమతులు. సౌండ్ పెంచాలి, చివరికి సౌండ్ వినిపించట్లేదయ్యా. మైకు సౌండ్ రావట్లేదు, చివరికి సౌండ్ పెంచాలి.